మహా ఉన్నతుడైన దేవ, సర్వకాల సర్వావస్థలయందు మాకు తోడు నీడగా ఉండి నడిపిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు ప్రభా. మేము విరామం లేకుండా పని చేయటానికి యేసయ్య సువార్తను మాత్రమే చెప్పుటకు మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వేరే వార్తలు మాకు అవసరం లేదు ప్రభా. మీ సువార్త మాత్రమే చెప్పుటకు కృప దయచేయండి నా తండ్రి. మీ వాక్యాన్ని చెప్తున్నప్పుడు అనేక మంది మాకు విరోధులుగాను శత్రువులుగాను లేచారు. వారందరిని బట్టి నేను స్తుతిస్తున్నాను, నేను కీర్తిస్తున్నాను ప్రభా. తండ్రి, క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఈరోజే కాదు, ప్రపంచ చరిత్ర చూస్తే క్రైస్తవులు ఎంతో హింసలు పొందారు, ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు తండ్రి. ఆ రీతిగా ఈ తరంలో మమ్మల్ని కూడా బలపరచండి ప్రభా. ఎవరిని మేము ఎదిరించేవారు కాదు, కానీ వచ్చిన ప్రతి శోధన సమస్యని, అవమానాన్ని, శ్రమని భరించటానికి కావలసిన నిబ్బరమును దయచేయండి ప్రభా. మేమెవరికి విరోధులు కాదు స్వామి. దయచేసి మేము అందరినీ ప్రేమించాలి, అందరినీ క్షమించాలి, వారి కొరకు ప్రార్థించాలి. ఆ అనుభవం లేక మమ్మల్ని అందరినీ కూడా నడిపించండి. యేసు ప్రభువు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 13వ తారీఖు 2026 సంవత్సరం మంగళవారం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయం. ప్రియులారా, 6వ వచనమే. చెవి ఒగ్గి నా ప్రార్థన ఆలకించమని నెహెమ్యా ఒక పట్టణ పరిస్థితిని చూసి ఏడుస్తూ ఆకాశం వైపు చూసి ఉపవాసాలుండి గోనె పట్టు కట్టుకొని బూడిద రాసుకుని కూర్చున్నాడు. బూడిద రాసుకోవడం అంటే తగ్గింపు, గోనెపట్ట తగ్గింపుకు సూచన. ప్రియులారా, ఈరోజు అంత శ్రమ, నింద, అన్ని ఇబ్బందులు, అన్ని కష్టాలు, దేవుని పట్టణమని చెప్పబడిన యెరూషలేము నేలమట్టమై అందులో ఉన్న మందిరం కూడా పాడైపోయాది. ఎంతో దుఃఖము, ఎంతో విచారము, ఎన్నో కన్నీళ్లు ప్రియులారా. అయినా ఎవరిని దూషించలేదు. యెహోవా వైపు చూసి ప్రార్థన చేయడం తప్ప మరొకటి చేయలేదు. మీరు ప్రియ దేవుని బిడ్డలు, నా అన్నలుగా, నా అక్కలుగా, నా చెల్లెండ్లుగా, నా తమ్ముళ్ళుగా నేను మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. నా బిడ్డలుగా మీకు మనవి చేసుకుంటున్నాను. రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
మీ ఇంటికి ప్రతిరోజు చాలామంది వాగ్దానాలు పంపుతూ ఉంటారు. ఎవరికవి? చెప్పిన వారికా, విన్నవారికా? దయచేసి అలాగా కాదు. దేవుని పిల్లలు మీరు ప్రభు సన్నిధానంలో కనిపెట్టి ప్రార్థించి పరిశుద్ధ గ్రంథాన్ని చదివేటప్పుడు ప్రభు మీతో మాట్లాడితే సంతోషించండి. ఈరోజు ఈ వాగ్దానం అని పంపితే ఎవరికి? దయచేసి వినాలి. ఇవన్నీ ప్రక్కన పెట్టండి. నేను మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మనవి చేస్తున్నాను. వాక్యం ఎవరైనా, సత్యవాక్యం ఎవరైనా చెప్పేటప్పుడు ఆ వాక్యం మీరు అనుకోకుండా మీ ఫోన్లోకి వచ్చినప్పుడు ప్రియులారా, జాగ్రత్తగా దేవుడే నా ఇంటికి వచ్చాడని ఆ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోనండి. వాక్యానికి నీకును పోల్చుకోనండి. ఆ వాక్య ప్రకారంగా జీవిస్తున్నావో లేదో గ్రహించండి, లేకపోతే మారండి. ఈ వాక్యాన్ని అనేకులకు పంపండి. వాక్యము దేవుడే కదా. మొట్టమొదటే ప్రభు సెలవిచ్చాడు, మనము మన పోలిక చొప్పున మన స్వరూపంలో మనుషుని చేద్దామని. ఎవరా మనము? దయచేసి గమనించాలి. యోహాను చెప్తాడు, ఆది యందు వాక్యం ఉండెనని. యోహాను చెప్తాడు, ఆ వాక్యమే దేవుడై ఉండెనని. యోహాను చెప్తాడు, ఆ దేవుడు వాక్యస్వరూపి, ప్రేమస్వరూపి, ఆత్మస్వరూపి అనని. ప్రియులరా, ఆ కృపగల దేవుడు, ఆత్మస్వరూపి అయిన దేవుడు, వాక్యస్వరూపి అయిన దేవుడు ఆ వాక్కుతోనే సమస్త సృష్టిని కలగజేశాడు. ఆ రీతిగా కృపగలిగిన దేవుడు వాక్యముతోనూ ఆత్మతోనూ ప్రేమ అనే అంశముతోనూ ఆ కృపగల దేవుడు నరుని నిర్మాణం చేశాడు. నరుని ఎవరు, దేవుణ్ణి ఎవరు చూడలేరు, చూడరు కూడా. ఎందుకంటే ఆయన మహిమాన్వితమైన తేజస్సులో అమరుడయ్యున్న దేవుడు. ఆయన పాదములు స్వచ్ఛమైన అపరంజిని పోలి ఉన్నాయి. ఆయన ముఖము అగ్నివలె ప్రకాశిస్తూ ఉంది. ఆయన నోటి నుండి ఖడ్గము బయలువెడలుచున్నది. ఆయన నేత్రముల నుండి అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లుచూ ఉన్నాయి. ఈ రీతిగా ఆయన మైమరువు ప్రియులర బంగారము. పరిశుద్ధమైనటువంటి దేవుని చూడటానికి మట్టివారు, ధూళివారు, ఎందుకు పనికిరానటువంటి నేను, మనము చూడలేం. ఆయన ఒక రోజును చూడబోతాం. ఎప్పుడంటే మనము పరిశుద్ధంగా జీవించినప్పుడు, నిర్దోషంగా, నిష్కళంకంగా, మహిమ కలిగిన వ్యక్తులుగా మారినప్పుడు ప్రభు ఎదుట నిలబడటానికి సామర్థ్యత మనకు కలుగుతుంది. అవన్నీ మనలో లేనప్పుడు ఆయన ఎదుట నిలబడలేం. దైవ జనాంగమా, ఈ వాక్యాన్ని మీరు వింటున్నప్పుడు మీరు మీ స్నేహితులకు, మీ బంధువులకు దయచేసి పంపండి. దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కండి. ఈ వాగ్దానం మీకే అంటే ఆ మాటను పట్టుకొని మీరు ఇంట్లోనే ఉంటారు. ఆ వాగ్దానం మంచిదే, కానీ మిమ్మల్ని ఆ వాగ్దానము బయటికి పంపదు. అయితే ఈ వాక్యాన్ని పంపండి. ఎంతమందికి అవకాశం ఉంటే అంతమందికి పంపండి. నీ ద్వారా సువార్త ప్రకటించబడుతుంది. ఓ సత్యం ప్రజలకు తెలియపరచబడుతుంది. నీవు కూడా దేవుని పని చేసినట్టే. ఆ పనికి తగిన జీతాన్ని ప్రభువు ఇస్తాడు. నీ పిల్లల పిల్లల మీద ఆ ఆశీర్వాదము ఉంటుంది. లేండి, అందరూ నడుము కట్టుకొని మీ ప్రాంతాలలో ఉన్న ప్రజలకు మేలు కలుగు రీతిగా ఈ వాక్యాన్ని పంపండి. దయచేసి పంపండి. అక్కడే నిల్వ ఉన్న నీళ్లులాగా నిలిచిపోకండి. ప్రవహించే నీరులాగా మీరు కూడా సిద్ధపడండి. ఆ ప్రవహించే నీరు అనేక భూములను తడుపుతాది. రైతు అందులో పంటలు వేసుకుంటాడు, మంచి ఫలసాయం వస్తుంది. నీవు కూడా ప్రవహించే నీరులాగా అయితే ఎంతోమంది క్రీస్తులో ఫలిస్తారు, వారు ఆశీర్వదించబడతారు. నీ ద్వారా అనేక మంది నిజమైన దేవుణ్ణి తెలుసుకోవటానికి, నిజమైన రక్షకుడు ఎవరు అని తెలుసుకోవటానికి, సృష్టికర్త ఎవరు అని తెలుసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. మహిమగల దేవుని యొక్క మహాకృప మీ అందరి మీద ఉండాలని నా ప్రార్థన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా 34 మొదటి వచనంలో చెప్పబడిన మాట చూడండి. రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినండి, జనములారా చెవియొగ్గి ఆలకించండి. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దానిలో పుట్టినదంతయు వినునుగాక. భూమి దాని సంపూర్ణత, లోకము దానిలో పుట్టినదంతా. ఈ లోకంలో మనం పుట్టాం. ఎన్నో జీవరాశులు, క్రిమికీటకాదులు నీవు బోధించే బోధ, ఆ శబ్దం అవన్నీ వింటూ ఉన్నాయి. దేవుడు ఆ రీతిగా సిద్ధం చేసి పెట్టాడు. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ప్రభు అద్భుతమైనటువంటి కృప. చూడండి, ఒక సంఘటన.
నన్ను క్రైస్తవ వ్యతిరేకులు నేనున్న గదిలో ఓ త్రాసుపామును వేసేశారు. త్రాసుపాము నేను ఆ గదిలో 4 రోజులున్నా. గది చాలా చిన్నది, 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు. అందులో ఒక చిన్న బాత్రూమ్ ఉంది, అక్కడ ఒక బీరువా ఉంది, అక్కడ ఒక మంచం ఉంది. ఆ త్రాసుపాము నేను దరిదాపు చాలా రోజులు గడిపాం. నాకు తెలీదు త్రాసుపాము ఉందని. అయితే ఒక రోజున ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఏమంటే, రై, నీ రూమ్లో త్రాసుపాము వేశాను, ఇంకా చచ్చిపోలేదా నువ్వునని. నేనన్నాను, నేనెందుకు చావాలి బాబు అని. క్రైస్తవ వ్యతిరేకుల రీతిగా చేశారని అర్థమయ్యాది. నేను గమనిస్తే ఆ గదిలో బాగా పరిశీలన చేస్తే నా బీరువా కింద త్రాసుపాముంది. నిజంగా నేను భయపడ్డాను. అయితే అది చచ్చిపోయాది. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తాది, లోకము దానిలో పుట్టినదంతయు వినుడుగాక. మన ముందు విష సర్పాలే కాని, క్రూరమైన జంతువులే కాని, ప్రాణాంతకమైనటువంటి అపాయాన్ని కలిగించే కార్యాలే కాని, నీవు ప్రభును గూర్చి చెబితే, నువ్వు ప్రభు సన్నిధానంలో మోకరించి ప్రార్థిస్తే దేవుడు అద్భుతం చేస్తాడు. అవి విని మార్పు చెందుతాయి. నా గదిలో ఉన్న త్రాసుపాము నన్ను కరవాలి. 4 రోజులు అది నేను ఉన్నా, అది నా కంటికి కనిపించలేదు. అసలు బీరువా కిందకెళ్ళి చచ్చిపోయాది. ఎందుకు చెప్తున్నానో తెలుసా? మనం ఎవరికీ కీడు చేయాల్సిన పని లేదు. మహోన్నతుడైన దేవుని ప్రకటిస్తే చాలు. వాక్యం సెలవిస్తాది, యెహోవా కోపము సమస్త జనముల మీదికి వచ్చుచున్నది, వారి సర్వ సైన్యముల మీద ఆయన క్రోధము వచ్చుచున్నది. ఆయన వారిని శపించి వదకు అప్పగించాను. వారిలో చంపబడిన వారు బయట పారవేయబడతారు. వారు శవములు కంపుకొట్టును, వారి రక్తం వలన కొండలు కరిగిపోవునని. ప్రియులారా, దేవుని బిడలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ప్రకటిద్దాం. నీ చేత కాలేదు, ఈ వాక్యాన్ని పంపండి, వాక్యాన్ని పంపండి. ఎంతమంది వింటారో అందరికీ నువ్వు సువార్త చెప్పినట్లు దేవుడు ఈ రోజున నీలో ఆ గొప్ప మార్పు కలిగించి అనేకులకి వాక్యాన్ని పంపు వ్యక్తిగా దేవుడు నిన్ను బలపరచునుగాక, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.